TV4 Telugu news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలంలోని మల్లికార్జునపల్లి గ్రామంలోని పంచాయతీ అధికారి లేక స్పెషల్ ఆఫీసర్ రాక గ్రామ అభివృద్ధి పనులలో నిర్లక్ష్యం వహిస్తున్నారు. గత 3 నెలల నుంచి గ్రామాన్ని సందర్శించని స్పెషల్ ఆఫీసర్ పారిశుద్ధ్యం తలపిస్తున్నటువంటి గ్రామ పంచాయతీ మల్లికార్జునపల్లి పారిశుద్ధ్యం పనులు చేయక ఎక్కడికక్కడే చెత్తా చెదారంతో నిండిపోయి ఉన్న పట్టించుకొని ప్రత్యేక అధికారులు, మండలాధికారులు ఇలాంటి ప్రదేశాలలో దోమలు, వివిధ కీటకాలు చేరి విషజ్వరాలు వచ్చే అవకాశం ఉందని, అంతేకాకుండా దోమల వలన డెంగ్యూ వ్యాధి, మలేరియా లాంటి వ్యాధులు వస్తాయని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయాన్ని ఉన్నతాధికారులు పట్టించుకొని మా యొక్క గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపించగలరని గ్రామస్తులంతా కోరుతున్నారు.
మీ అంజాన్ ఇంటి ముంగట వాడేసి చూడు వాళ్ళదేనా? అది ఎంత కుప్పారేసి గిత్తున్నది. చెవుల కాడ ఇంతే ఉన్నది.